ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రాముని యొక్క సిద్ధ మంత్రం నేర్చుకుందాం. ఇది చాలా సులభంగా ఎవరైనా పఠించవచ్చు. కేవలం పదమూడు అక్షరాలతో కూడినటువంటి మంత్రం ఇది. ప్రతిరోజు ఈ మంత్రాన్ని పదమూడు సార్లు పఠించగలిగితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే స్థిరత్వం ఏర్పడుతుంది, ధైర్యంగా ఉండగలుగుతారు, హనుమంతుడి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ సిద్ధమంత్రం ఎవరైతే పఠిస్తూ ఉంటారో ఆ సమయంలో ఆంజనేయ స్వామి పక్కనే కూర్చుని తన్మయత్వంతో విని వారి కష్టాలన్నీ తొలగిస్తాడు అన్నది ప్రజల యొక్క నమ్మకం. మరి ఆ మంత్రం ఏంటంటే శ్రీరామ జయరామ జయ జయరామ. ఈ మంత్రాన్ని ఎవరైనా పఠించవచ్చు, చాలా సులభంగా ఉంటుంది. ఎప్పుడైనా ఏ కష్టంలోనైనా ఒక్కసారి స్మరించుకుంటే చాలు, హనుమంతుడి అనుగ్రహం, రామయ్య అనుగ్రహం కలుగుతుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఉదయం లేవగానే కనీసం పదమూడు సార్లు, ఎందుకంటే ఇది పదమూడు అక్షరాలతో కూడినటువంటి సిద్ధమంత్రం కాబట్టి పదమూడు సార్లు పఠించి తీరాలి. తప్పకుండా ప్రయత్నం చేయండి.